Welcome back to my channel Itlu mee satya. ఈరోజు నేను చికెన్ 5 పీస్ బిర్యానీ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఫ్రైకి అండ్ బిర్యానీకి ఆనియన్స్, కొత్తిమీర అండ్ కరివేపాకు, పెరుగు, పసుపు, జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్, పలావ్ సామాను, ఆల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, టమాటా. నేను ఇప్పుడు చేసే విధానం చూపిస్తాను మీకు. ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్, 2 యాలకులు, 4 దాల్చిన చెక్కలు, ఒక చెక్క ముక్క పువ్వు, అనాస పువ్వు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి, 4-5 వేసుకోవచ్చు. గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. టమాటా ముక్కలు ఒక కాయ తీసుకున్నాను నేను, ఒక టమాటా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చిన్న టీ స్పూన్స్ వేస్తున్నాను. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి దీన్ని. ఇది మసాలా, గరం మసాలా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, ఒక కప్పు పెరుగు కూడా వేసుకోవాలి ఇందులో. సాల్ట్, చికెన్ పెద్ద పెద్ద ముక్కలు అయితే చికెన్ బిర్యానీకి బాగుంటుంది. ఒక గ్లాసుడు బియ్యం తీసుకున్నాను. గ్లాసుడు బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు రైస్కి. ఉడకడానికి ఇంకో గ్లాసు బియ్యం, గ్లాసు నీళ్ళు ఎక్స్ట్రా పోసుకుంటున్నాను. గ్లాసున్నర నీళ్ళు అవి దాకా ఈ చికెన్ ఉడకబెట్టుకోవాలి. చికెన్ ఉడికింది, తీసుకుంటున్నాను ఇందులోంచి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోతే కొద్దిగా వేసుకోండి, సరిపోతే గొడవ లేదు. లేదు కొంచెం వేసుకుంటున్నాను. గ్లాసు 6 నీళ్ళు ఉంటాయి, మీకు తెలియకపోతే కొలుసుకోండి. తెలియని వాళ్ళు ఉజ్జాయింపుగా తెలిసేసిన వాళ్ళు అలా ఉంచేసుకోండి, సరిపోద్ది. మనం రైస్ వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. పక్కన పెట్టేసుకోండి, మూత పెట్టేసుకోండి. అది రైస్ అంతా ఉడికిపోయేదాకా మనం ఉడికించేసుకోవాలి. చికెన్ ఫ్రై చేసుకోవడానికి మనం ఆయిల్ వేసుకుంటున్నాం. ఒక స్పూన్ ఆయిల్, ఆనియన్స్, లవంగం, యాలక్కి, దాల్చిన చెక్క ఈ మూడు వేసుకోండి. ఆనియన్స్, ఆనియన్స్ వేగనివ్వాలి దోరగానే. కొద్దిగా ఆనియన్స్ వేగాక పచ్చిమిర్చి వేసుకోండి. మనం చికెన్ ఫ్రైలోకి ఎంత కరివేపాకు ఎంత వేసుకున్నా అంత టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ స్పూను, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి దీన్ని. ఇప్పుడు చికెన్ వేసుకోండి. పసుపు వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ కారం, చూసుకుని తగ్గించేసుకోవాలి పసుపు, ఉప్పు, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, ఇది గరం మసాలా. లైట్గా కొంచెం నీళ్ళు ముక్కకు పట్టడానికి, అది అలా మాడిపోకుండా ఉండడానికి ముక్కకు పట్టాలి. చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. కొద్ది కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. మనం పక్కన పెట్టేసిన బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఎంత పొడి పొడిలాడు. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే చాలా సూపర్గా వచ్చింది. ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందో చూసారా ప్లేటు, చూడ్డానికి కన్నులకి విందుగా ఉంది. తింటే ఇంకెంత బాగుంటుంది. చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే. చికెన్ ఉడకబెట్టిన వాటర్లో రైస్ వేసాం కదా, అందుకే బిర్యానీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ వీడియోలు సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే నేను ఇంకా ముందు ముందు ఎన్నో వీడియోలు చేస్తాను.